హాయ్ అండి, ఇది చాపరు. మంచిగా ఆనియన్స్, మిరపకాయలు ఏవైనా మెత్తగా చేసుకోవడానికి మామూలుగా చేసుకొని ఇవి బ్లేడ్స్ అండి. చాలా బాగుంది ఇది. ఇలా హోల్ ఉంది, దాన్ని కూడా సన్నగా ఇట్లా ఇచ్చిండ్రు పొడుగ్గా. దాంట్లో ఇది పెట్టేస్తే చాలా యూజ్ఫుల్ ఉంది, చాలా మంచిగా అనిపించిందండి ఇది. ఇది క్యాప్ పెట్టుకొని ఇగో ఇక్కడ ఇది ఉంటుంది కదా, అది పెట్టేసి ఈజీగా మూవ్ అవుతుంది ఇదైతే. చాలా రేటు కూడా ఎక్కువ ఏం లేదండి ఇది. ఇది కింది కనాలంటే అది ఆఫ్ అయిపోతుంది. అది తీసి బటన్స్ కూడా ఇచ్చారంటే బాక్స్లో పెట్టుకోవాలనుకుంటే అవసరం లేదు కదా మనం యూజ్ చేసేటప్పుడు బాక్స్, కానీ అది బాక్స్ పెట్టడానికి దగ్గరికి అనడానికి అది ఇచ్చారు. ఎంత ఈజీ మూవ్ ఉందంటే చాలా బాగుంది. అయితే నేనైతే ఇది వాడలేను. ఇది ఇలా బ్లేడ్స్ కూడా చాలా ఉన్నాయండి. త్రీ లేయర్లా ఇచ్చారు బ్లేడ్స్. ఎక్కడిదక్కడ మనం ఈజీగా తీసి కడుక్కోవచ్చండి, అంత ఈజీగా ఉంది అది. క్లీన్ చేసుకోవడం కూడా అన్నీ ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. దీని డబ్బా ఇది ఇలా అది దగ్గర కనుక్కునేది చూపిస్తాను నేను. ఇదండి, ఇది బాసన్లకి మనము లిక్విడ్ వేసుకుంటే మామూలుగా డబ్బాలు వేసుకుంటే ఎంత పడుతుంది, ఇంత అంటుతుంది కదా, అలా అంటకుండా ఇలా ఇలా దీనికి హోల్ ఉందండి, ఇలా ప్రెస్ చేస్తే వస్తుంది లిక్విడ్. చాలా బాగుందండి ఇదైతే. ఇలా ఉంది కదా, ఇలా లిక్విడ్ వేసుకున్నాక మనం ఇలా ప్రెస్ చేయగానే ఇంత కొంచెం కొంచెం అంత వేస్ట్ కాకుండా ఇదైతే చాలా యూజ్ఫుల్ ఉందండి. డైలీకి అయితే ఇదైతే చాలా నాకు చాలా నచ్చింది ఇది. ఇప్పుడు చాలా వస్తున్నాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి ఇవి. ఈ రబ్బర్ ఊడిపోతుంది అనేసి నేను కుట్టేసాను అది కొంచెము, కానీ అది మన స్క్రబ్బర్ అది కూడా ఫ్రీ ఇస్తారండి స్క్రబ్బరు, అది కూడా ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఇదైతే కంపల్సరీ చాలా యూజ్ఫుల్ ఐటమ్ అండి. ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి ఇవి. ఇదే అండి ఇప్పుడు నేను చెప్పేది. ఇది ఏంటంటే ఇదైతే మేమైతే చాలా మోసపోయామండి. ఇది ఇది మేము ఏదో ఒకటి అనుకొని బుక్ చేస్తే ఏదో వచ్చిందండి. చాలా చాలా అడ్వర్టైజ్ వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది చూస్తే. అసలు ఏదో అనుకొని ఏదో లాగా వస్తాయి అనుకుంటే అవి చూపించింది వేరు, వాడు పంపించింది వేరండి. సిక్స్ సిక్స్కి త్రీ కొంటే త్రీ ఉచితం అని చెప్పారు అన్నట్టుగా అది క్వాలిటీ బాగుంది కదా అని తీసుకున్నామండి. కానీ ఇది వేరే, ఇది కూడా బాగాలేదని కాదు, కానీ చూపించిన దానికి పంపించిన దానికి చాలా తేడా ఉందండి. ఇదైతే ఇది అంటే ఇది పావు కిలో అంతనే పడతాయి ఇవి. వాడు చూపించింది చాలా పెద్దగా ఉన్నాయి. ఇదైతే ఒక్కటి వన్ హండ్రెడ్ రూపీస్ పట్టి పడిందండి. ఇదిగోండి, ఇది ఇంతే ఉంది. ఇది ఇంత అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అన్నట్టుగా అని చాలా చూపిస్తున్నారు ఇప్పుడైతే, కానీ చాలా మోసం అండి ఇదైతే. ఇలా పావు కిలో పావు కిలోనే పడతాయి, ఎక్కువ కాదు. ఇవన్నీ ఇంతే సిక్స్ అనేసి చూపించిండు. అవి చూపించిన ఐటెం వేరే, మనకు పంపించిన ఐటెం ఆన్లైన్ అండి. అది ఏదో ఒకటి పేరు కూడా లేదు, మామూలుగా వచ్చింది, అడ్వర్టైజ్ వచ్చింది అనేసి తీసుకున్నాము. ఇంకోసారి ఎప్పుడైనా ఎవరైనా మోసపోకండి, మనము కంపెనీవి తీసుకుందే బెటరు లెక్క. అమెజాన్ అవి అట్లాంటివి తీసుకుంది బెటర్. ఇవైతే ఆన్లైన్ ఏదోనండి అలా వచ్చినాయి ఇవి. అంటే మరీ ఇంత ఖరాబ్ అనేది లేదు, కానీ మరీ మోసము చూపించింది కాకుండా వేరేది ఇచ్చుడు. ఇలా సిక్స్ ఇది హండ్రెడ్ రూపీస్కి ఒకటి పడిందండి. అయితే వాడు మూడింటికి మూడు కొంటే మూడు ఉచితం అని చెప్పిండ్రు. ఈ అనుభవం అయితే చాలా చెడ్డ అనుభవం ఉంది. ఎవరైనా చూ తీసుకోవద్దండి ఇంకొకసారి అలా. ఇది త్రీ హండ్రెడ్ ఉందని కానీ వన్ ట్వంటీ నేనండి ఇచ్చిండ్రు. ఇది అసలు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, బయట కూడా కొనొచ్చండి ఇవి. చాపర్ అది, ఇది కూడా దీని రేటు ఎక్కడుందో నేను డబ్బా పడేసినా ఏమో. ఇది బాసనలు తోమేది, అది కూడా చాలా బాగుందండి. అన్నిటికన్నా అది చాలా యూజ్ అవుతుంది. ఇదైతే మనం లిక్విడ్ ఎంత పోసుకున్నా కానీ అంత తక్కువ యూజ్ అవుతుంది అందులో. మనము ఇంత అంటుతుంది కదా ఒకేసారి. ఈ మూడు ఇదైతే ఫ్రిడ్జ్ అయితే చాలా మోసం అండి ఇవైతే. ఇది ఉంది కదా, ఇలా ఇలా కిందకి అనేసి ఇది ఒత్తేస్తే ఇట్లా ఉంది కదా, ఇలా ఒత్తేస్తే అది కిందికి అయిపోతుందండి. అట్లా అది ఇట్లా చిన్నగా అయిపోతుంది. మళ్ళీ మనం పెద్దగా కావాలనుకుంటే ఇలా ఇది ఒత్తేస్తే మళ్ళీ ఇది అవుతుంది ఈజీగా. అది దానికే ఇచ్చారండి, ఇంత పొడుగు లేకుండా ఇలా అంతే అట్లా అయిపోతుంది అది. కానీ ఫ్రిడ్జ్ అయితే చాలా మోసం అండి. ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా చాలా యూజ్ఫుల్, బాసనలు తోమేది కూడా చాలా యూజ్ఫుల్. లిక్విడ్ పోసుకునేది ఇది కూడా యూజ్ అవుతున్నాయి, ఆ యూజ్ అవ్వట్లేదని కాదు కానీ ఫ్రిడ్జ్లో అయ్యి కానీ మనం అనుకున్న ఐటెం రాలేదన్న బాధ ఒకటే. స్క్రబ్తో సహా ఫ్రీ అండి అది ఇచ్చారండి. ఇది అది ఊడిపోతుంది అది అన్నట్టుగా నేను కుట్టేశాను. అది మామూలుగా అది ఊడిపోతుంది కదా రా ఇది స్పంజ్కి. ఈ మూడు ఇది ఒక్కటే అంటే తేడా ఏం లేదు. ఇవైతే చాలా యూజ్ఫుల్ ఐటమ్స్ ఉన్నాయి చూడండి. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు అడ్వర్టైజ్ ఏమొస్తుందో నేను ఇలా ఫ్రిడ్జ్లో ఇలా అవుతుంది బాగానే ఉన్నాయి కానీ ఇలాంటి అడ్వర్టైజ్ ఇస్తున్నారండి చూసారా ఇవి.